బేసికల్లీ Jubliee Hills నుంచి TRS విన్ అయితే మంచిది. Congress సీఎం ఉన్నారు, 2 ఇయర్స్ అయింది, ఇంకా లాస్ట్ 3 ఇయర్స్ అని జనాలు ఏందా అనుకుంటున్నారు అంటే ఇంకా Congress కి ఆప్షన్ ఇస్తే కూడా మంచిదని అనుకుంటున్నారు. కానీ ఎక్స్పెక్టేషన్ చాలా ఉన్నాయి Congress నుంచి, బట్ సిటీలో లేదు. Hyderabad as a development KTR sir చేసిన లాగా ఎవరు చేయలే హైదరాబాద్ సిటీ లోపల అంటున్నా. City outskirt there is a some minor mistake has been done by TRS government, but they will be coming up with good improvement దాంట్లో చెప్పొచ్చు. కానీ సిటీలో Congress పార్టీ వాళ్ళు ఏమనుకుంటారు అంటే మనకి సపోర్ట్ రాలేదు సిటీ నుంచి, మనం సిటీ నుంచి ఏం వాళ్ళకి చేసేది అవసరం లేదు అని అట్లా అనుకొని వాళ్ళు నెగటివ్ థాట్లో వెళ్ళిపోయినారు. బట్ Jubliee Hills నుంచి డెఫినెట్లీగా TRS విన్ అవుతుంది 100%, దాంట్లో ఆప్షనే లేదు. మళ్ళా Congress కి తెలుస్తుంది, yes we have done mistake in last 2 years అని చెప్పి వాళ్ళు కరెక్షన్ చేస్తే ఇంకా నెక్స్ట్ 3 ఇయర్స్లో మళ్ళీ రిజల్ట్ Congress కి వస్తుంది. మళ్ళీ people will show that power again to the Congress if they have not work. Definitely వాళ్ళు సిటీ లోపల పని చేస్తే కంపల్సరీ సిటీలో Congress వస్తుంది, రాని ఆప్షన్ లేదు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అరే Congress పార్టీ ఏం చేసింది 2 ఇయర్స్లో, సరే పెట్టారు ఆప్షన్స్ చేశారు, కొంచెం కాజ్ అండ్ కాజెస్ అవుతాయి, కొంచెం టైం అవుతుంది రావడానికి సిటీలో, అంటే ఇంత టైం రావద్దు, 2 ఇయర్స్ అయిపోయింది, ఇంకా పీపుల్ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు ఏందని Congress ఈ రోజు వస్తుంది, ఈ రోజు వస్తుంది, ఈ రోజు వస్తుంది. అస్సలు రేవంత్ సార్కి నాకు నెగటివ్ థాట్స్ లేవు, కానీ హీజ్ ఎ హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఫస్ట్ ఆప్షన్ వచ్చింది అతనికి, కొంచెం బ్యాలెన్స్ చేయడానికి కొంచెం టైం అవుతుంది, అర్థమవుతుంది, కొంచెం టైం అతను కూడా ఇవ్వాలి. బట్ యాజ్ ఆఫ్ now Jubilee Hills లో గోపీనాథ్ సార్ చేసే పనులు అవన్నీ చూస్తే ఇప్పుడు మన ఆపోజిషన్ Naveen Yadav కూడా ఫస్ట్ ఆప్షన్, అతను కూడా డైనమిక్ లీడర్. నేను అతని గురించి నెగటివ్ చెప్పాలని కాదు, but he's also very good leader. అతను కూడా ఒక ఆప్షన్ ఇస్తే నేను అట్లా ఒపీనియన్ పెట్టుకుంటున్నా, అరే అతను కూడా ఫస్ట్ టైం ఒకసారి ఆప్షన్ ఇస్తే, ఎందుకంటే ఆల్రెడీ రూలింగ్ పార్టీలో Congress పార్టీ ఉంది, ఒక 3 ఇయర్స్ వాళ్ళకు కూడా ఎట్లా వర్క్ చేసే ఆప్షన్ వస్తుంది. ఒకవేళ వచ్చిందంటే అతను ప్రూవ్ చేసి చూపిద్దంటే compulsory public will support for Congress also. It is not like TRS or BRS. But ఒకసారి నవీన్ సార్ కూడా చూస్తే డెఫినెట్లీగా నవీన్ సార్ కూడా పాజిటివ్ వేలో పెట్టి పబ్లిక్ థాట్స్ చేంజ్ చేసి ఒకసారి నవీన్ అన్నకి, ఎందుకంటే పాప అతను కూడా చాలా సార్లు ఒక అపోజిషన్ లీడర్ నుంచి మంచి మార్జిన్తోనే విన్ అయ్యిండు. కానీ ఈసారి ఒకసారి అతను కూడా ఆప్షన్ ఇస్తే కంపల్సరీ డెవలప్మెంట్ చూపిస్తే మళ్ళీ Congress సిటీలో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆ బేస్ ఆన్ the
మీకు మనకు Congress ప్రభుత్వంలో పథకాలు మేము సామాన్యులకు అందినాయా, లేకపోతే అప్పుడు TRS లో పథకాలు మీకు సామాన్యులకు అందినాయి అనుకుంటారా?
పథకాలంటే 10 సంవత్సరం ఆప్షన్ వచ్చింది TRS కి, వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. ఇప్పుడు Congress కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే కవరప్ కావాలి, బ్యాక్లాగ్ మొత్తం కవరప్ కావాలంటే కొంచెం టైం ఇవ్వాలి. ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అయిపోయింది, ఇప్పుడు రావాలి వాళ్ళు యాక్చువల్లీ సిటీలో, కానీ కొంచెం టైం అవుతుంది. ఎందుకంటే చాలా సెంటిమెంట్స్లో ఎట్లా మైండ్ సెట్ అయిపోయింది అంటే, అరే ముస్లిం లీడర్లు ఎవరికి మినిస్టర్ ఇస్తలేరు, ఎమ్మెల్యే ఇస్తలేరు అని నెగటివ్ థాట్స్ ఉన్నాయి. ఆ నెగటివ్ థాట్స్ పక్కకు పెట్టి మనం డెవలప్మెంట్ గురించి మనం మాట్లాడుకుంటే Congress also win for next 5 years also నేను చెప్పొచ్చు. కానీ ఫస్ట్ ఇప్పుడు ఏంటంటే నవీన్ సార్ కూడా చాలా కష్టపడుతున్నారు. ఒకసారి డైనమిక్ లీడర్ లాగా అతనికి ఒకసారి ఆప్షన్ ఇస్తే, ఒక ఆప్షన్ ఇచ్చేసిన జనాలు అంటే అతను నాకు తెలిసి రాక్ చేస్తాడు Jubliee Hills లో.